కరెక్ట్ కాదు. ఆ తప్పుకోవాలి, మీరంతా కోర్టులో తప్పుకోవాలి. పెద్దలందరినీ కూడా, ఆహ్వానితులందరినీ కూడా వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. తప్పుకోవాలి, కోర్టులో తప్పుకోవాలి. కానీ
నలుగురు జనాలు
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మ అందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రాయలసీమ టైగర్, నల్లమల టైగర్.
మేడం వీళ్ళు కొంచెం వెనక్కి పంపించండి మేడం, పైకి వస్తున్నారు వీళ్ళు. వెనక్కి జరగ కూర్చోబెట్టండి, వెనక్కి జరగండి, ఇంకా జరగండి. అవి పైకి వచ్చింది అనుకో మేము తొక్కితే ఇంకేం ఉండవు.
250 అడుగుల దూరాన్ని 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అర్థం కాదు, అవి తొక్కితే ఇంకేం లేదు.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్ఈఆర్ మెమోరియల్ లంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, నందు పంచజన్య.
ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన శ్రీపుట్టు గారు జీవి ఆంజనేయులు గారికి, మక్కన మల్లికార్జునరావు గారికి, విద్యుత్ శాఖ మంత్రి గారు గొట్టిపాటి రవికుమార్ గారికి, మాచర్ల ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే నాగార్జునరావు గారికి, పెద్దలు లంగడపాటి వెంకటరావు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే
కుర్చీ అది
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మ దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
బయలుడే.
లగడపాటి వెంకటరావు గారు, మీరు స్టేజ్ మీద రావాలి సార్. వంకాయలపాటి తారయ్య గారు, కోట్ల రాధాకృష్ణమూర్తి గారు, మొండి సుబ్బారావు గారు, జడ్పీటీసీ జడ్డా రామయ్య గారు, మాదిరి ఆంజనేయులు గారు, గిరిబాబు గారు, కాకాని వీరాంజనేయులు గారు, మీరందరూ కూడా స్టేజ్ మీదకి రావాలి. బోనపూడి వెంకటేశ్వర గారు స్టేజ్ మీద రావాలి. మన గుడి మాజీ చైర్మన్ రెడ్డి వెంకటరత్న గారి స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రావుల మల్లేశ్వరరావు గారి స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కొమ్మ శ్రీనివాసరావు గారి స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గవినే ఆంజనేయులు గారి స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. దేశ చైర్మన్ గవినే రామారావు గారి స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మేము ఆహ్వానించిన వారందరూ కూడా స్టేజ్ మీద రావాలి.
ఒక్క నిమిషం, నాకు నెట్వర్క్ రాలేదు, ఆ గోల్లో ఉన్నాను. పెడతా మీకు అన్ని స్కోర్లు పెడతా, ఆగండి. వస్తుందిగా. 4 రకాల సిమ్ములు ఉంటాయి, ఏది దొరికితే అదే. మీదే ఛానల్?
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నది.
మాజీ సర్పంచ్ గారు ఎర్ర అంజిరెడ్డి గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
కానాల వెంకటేశ్వర గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
35 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
బొమ్మ శ్రీనివాసరావు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎవరున్నారు నాయకులు?
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుంపమ్మ జిల్లా, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సోమపల్లి బ్రహ్మయ్య గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గంగినే చంద్రశేఖర్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
వీడియో లేదండి నా కాడ.
మార్కెట్ యార్డ్ చైర్మన్ మురళీ యాదవ్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
రాయలసీమ టైగర్ కుడివైపు గిత్త, నల్లమల టైగర్ దాపటి గిత్త.
ఫస్ట్లో భూపాల్ అండ్ కంబైండ్ ఉంది కదా, ఏంటది?
బేరం బుల్స్.
బేరం బుల్స్. భూపాల్ అన్న బేరం బుల్స్.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందినే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న అన్న మొత్తం తీయాలా? ఏం తీశారు ఎందుకంత?
ఫుల్ అప్లోడ్ చేస్తా.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
వీటిని కొన్ని కట్ చేసి షార్ట్గా అప్లోడ్ చేస్తా. ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తా. వీటిని కొన్ని కట్ చేసి షార్ట్గా అప్లోడ్ చేస్తా.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నది.
అట్లా చేస్తే మానిటైజేషన్ అయిందా నీ ఛానల్? తీసేసాను అనుకో మానిటైజేషన్ అవ్వదు.
ఎందుకు అవ్వదు?
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ ఏడే ఆడన్నాడు, ఆ అబ్బాయిని అడుగు.
ఏమని?
4 సార్లు పోయింది మానిటైజేషన్ పాపం ఎట్లా చేసి.
నా కంటెంటే ఇది, వేరే వాళ్ళ కంటెంట్ కాదు.
దానికే అన్నీ మాడిపోయినాయి ఇప్పుడు పాలసీలు అన్నీ.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గొప్పమాందిల్లే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న కొంచెం ఏమనుకోకుండా మేము వీడియో తీసుకుంటాం కానీ ఆయన దగ్గరికి వెళ్ళి 10వ జత స్కోరు 11వ జత స్కోరు
నేను చెబుతాడు చెబుతాడు
10, 11 అని చెప్పరు.
నేను చిన్న చెప్తాను వేరే
డౌన్లోడ్ చేస్తాను.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గొప్పమాందిల్లే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బేరం బుల్స్ అండ్ కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు బుల్స్ ఉన్నాయండి. ఫస్ట్ 3994 అడుగుల 3 అంగుళాలు స్కోరు.
ఎందుకు రాంగోపాల్ రెడ్డి గారి శిల్పి సురేందర్ రెడ్డి గారు
దీని ముందుగా కాల్ వాళ్ళయ్యే ఫస్ట్
అది బేరం పులుసు బాబాయ్.
బేరం బుల్సే.
ఫస్ట్ తర్వాత శిల్పి సురేందర్ రెడ్డి గారు వాళ్ళు రెండో ప్లేస్.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
కుందూరు నందు పంచజన్య.
బ్రో నువ్వే అడ్డం ఉన్నావు బ్రో, నువ్వే అడ్డం ఉన్నావు.
ఒరే
పడుతుంటేలే పురుగులకి ఏమైంది భయపడ.
సేలు తెలియాలి ముందు.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఇప్పుడు ఎట్లా వస్తుందో లైవ్ అట్టాగే వస్తుంది నెక్స్ట్.
10 నిమిషముల 50. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపమాందిన్నే సిరివెళ్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రాసుకొచ్చావు డేటా?
లంకిరెడ్డి నిఖేత్ రెడ్డి గారు తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా. నందు పంచజన్య మీ జత రావాలండి.
ఈ గెస్ట్లు ఎక్కువైపోయారు. పందాలు ఇచ్చేవాళ్ళు, పందాలు ఇచ్చేవాళ్ళు ఈ గెస్ట్లు ఎక్కువైపోయారు.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గొంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎంత వస్తుంది వ్యూస్? నా తక్కువే. నాది వేరే ఛానల్ ఉండిందన్న, అది తీసేసి బ్లాగింగ్ మార్చుకొని ఇది మళ్ళీ కొత్తగా పెట్టా.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గొంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శన.
నెట్వర్క్ రాలే.
దూరాన్ని 14 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మంచి ట్రెండింగ్లో
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నది.
ఉన్నప్పుడు తీసేసా, చిరాకు వచ్చేసి ఫీల్డ్ మీద. ఇంకా మా సబ్స్క్రైబర్స్ కోసం క్రియేట్ చేసి పెట్టాను.
కోరెడ్డి కేశవరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. పెద్దల చేతుల మీదుగా వారిని సత్కరించడం జరుగుతుంది.
14వ జత అండి ఆర్కే బుల్స్.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గొంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నల్లమల టైగర్, రాయలసీమ టైగర్.
ఇంకా 3 ఉన్నాయి. 12 మీ లెక్క ప్రకారం 11.
రెండు జతలు వెళ్ళిపోయినాయి తెలుసా?
ఎన్ని వెళ్ళిపోయినా ఈ కౌంట్ ఉండవు, ఈ కౌంట్
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
కౌంట్ ఉండవు.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
పాంచజన్యం 2 1 ఆర్కే బుల్స్ 12 2 జతలు
పైన లాస్ట్లో కొప్పోలో కోలాట మాస్టర్ ఎవరికి ఇస్తావు?
లేదు 14 జతలు అన్న
ఎవరు చెప్పారు?
సంపత్తి శరణకోటేశ్వరరావు మీ అమ్మగారు చూస్తున్నారు మీకోసం, గేటు దగ్గర కంటారా అయ్యా.
రెండు జతలు వెళ్ళిపోయినాయి.
మరి కొప్పోలు కోలాట మాస్టర్ అన్నారా? ఉందిగా పేరు ఇక్కడ.
ఇచ్చారు.
జతలు ఇచ్చారు, 3 జతలు ఏం మిస్ అయినాయి అన్నారు.
3 జతలు మిస్ అయినాయా? చూద్దాం.
పొద్దున పూట ఒకటి మిస్ అయింది, తర్వాత ఆర్ఆర్ బుల్స్ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకోటి కూడా ఏదో మిస్ అయిందని చెప్పారు. నాకేం తెలుసు, నాగరాజు అన్న చెప్పింది.
ఇంకెవరు మిస్ అయినాయి? ఇప్పుడు దీని తర్వాత వచ్చేసి
రెండో కాడి మిస్ అయింది.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఎల్విఆర్ బుల్స్, ఆ తర్వాత ఆర్కే బుల్స్, ఆ తర్వాత కొప్పోలు కోలాట మాస్టర్.
అది వస్తే వచ్చింది, లేకపోతే
అది కన్సలేషన్ ఉంది, వస్తాడులే. అవునండి, కేఆర్బిఆర్ అండ్ బీరం బుల్స్.
ఏఆర్బిఆర్ అంటే
కేఆర్బిఆర్ ఇందాక మధ్యాహ్నం స్టార్టింగ్ కదా అదే. ఇందాకది 11 కేఆర్బిఆర్ కుందూరు రాంభూపాల్ రెడ్డి. ఏ బ్రదర్ డ్రా లిస్ట్లో 13వ జత అండి. మొదటి జతగా పీవీఎస్ఆర్ బుల్స్ కట్టారు, అది కూడా కౌంట్ వస్తుంది కదా. ఏం మధ్యాహ్నం వచ్చిన వాళ్ళు ఇన్ని తెలుసుకుంటుంటే మీరు పొద్దు నుంచి లైవ్ చూసేవాళ్ళు ఏం చూస్తున్నారు? భయ్యా స్కోరు మీకు పిన్ చేసి ఉన్నాను, ఒకసారి చెక్ చేయండి స్కోరు.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గొప్ప మామిడినే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెడ్డి గారు అండ్ సుంకి సురేందర్ రెడ్డి గారు బుల్స్ రెండవ స్థానంలో ఉన్నాయి.
లింగారపాలెం సుబ్బారావు గారు, కనపర్తి సుబ్బారావు గారు అంటే మమ్మల్ని కలవాలండి ఒకసారి. మా బాబాయ్ అక్కడే కూర్చోండి, కూర్చోండి, పిలుస్తాం. 5 నిమిషములు ఉన్నది.
లైవ్ కట్ అవ్వట్లేదుగా, నాకు లోడింగ్ పడుతుంది.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుప్పమ్మ దిల్లే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అది చాలా ఎంబీ వచ్చిందిగా, జీబీల్లో వచ్చిందిగా వీడియో.
ఎందుకు వస్తుంది? అంతేం రాదు. 1 GB 2 GB వస్తుంది అంతే.
అవునా? మరి నాకు 10 GB వచ్చిందిగా, నా వీడియో 10 GB వస్తుందిగా.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 20 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఇంకెంత
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. 4 నిమిషముల ఉన్నది.
ఎవరు తిట్టుకోబాకండి, సైలెంట్గా చూడండి.
ఆ డ్రమ్ములో నీళ్లు చూడమని సీను, లేకపోతే ట్రాక్టర్ వచ్చి పోయాలి.
మీరు చాట్లోకి వచ్చి తిట్టుకుంటున్నారనే ఒక ఛానల్ తీసేసా.
చూడమని ఎవరినన్నా, మళ్ళీ ఇంకా 3 జతలకు ఇబ్బంది అవుతుంది.
మళ్ళీ అట్టా గబ్బు చేశారనుకోండి ఏకంగా దేన్ని లేకుండా చేస్తా. మిగతా ఛానల్ వెళ్ళి తిట్టుకోండి.
మీకు
డ్రా లిస్ట్ లేదండి నాకాడ. గెలుపు ఓటమి సహజం, అన్ని బుల్స్ ఎంకరేజ్ చేయాలి అంతే.
కెమెరాకి
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుప్పమ్మ దిల్లే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా అవతల పోయి చూసుకో.
3 నిమిషములు ఉన్నది.
నితిన్ బ్రో నువ్వు వచ్చి తోలు, క్రాస్ చేయొద్దు. వచ్చి ఈ తోలు ఈ తోలు అంటే ఎందుకో కామెంట్లు నేను కూడా పెడతా, ఇన్ని తోలు నువ్వు వచ్చి తోలు తెలుస్తుంది. లేకపోతే ఒక 2 సీనియర్ ఎద్దులు మేపి తోలు ఇయ్యి జనాలను పెట్టుకొని. ఎందుకు ఫోన్లో నెట్ ఉంది, కామెంట్లో స్పేస్ ఉందని చెప్పి కొట్టడం కాదు.
చూసే సహనం ఉండాలి.
1,20,000 అండి ఫస్ట్ ప్రైజు. స్కోరు పిన్ చేసాను, చెక్ చేయండి ఒకసారి.
నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి. మరల తిరిగి 177 అడుగుల దూరాన్ని లాగాలి. 2 నిమిషములు ఉన్నది.
జరిగే పని కాదు. ఫిఫ్త్ ప్లేస్ సరిపోయింది.
ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 177 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు.
4000 లాగారు, బట్ బండ బయటకు వెళ్ళింది.
ప్రస్తుతానికి
5 అంగుళాల సంథింగ్ ఎంతో
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిల్లే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బండ 5 అంగుళాలు బయటకు వెళ్ళింది.
లైవ్ చూడండి, ఎంజాయ్ చేయండి అంతేగాని.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 23 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో 177 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు.
నెక్స్ట్ ఎల్విఆర్ బుల్స్ అండి, ఆ తర్వాత ఆర్కే బుల్స్ అండి. అండ్ కంబైన్డ్ ఎల్విఆర్ బుల్స్.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో 177 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. 177 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గొప్ప మాందిన్నే. సమయం పూర్తయినది.
రేపు చెప్పు, రీల్స్ వెళ్ళిపోతుంది.
నువ్వు ఇదే వీడియో అప్లోడ్ చేసి దాంట్లో 4-5 షార్ట్లు పెట్టావు అనుకో, ఆ ఛానల్ దేనికి పనికిరాదు.
అదేంది?
అంతే, మాకు మారిపోయినాయి మా పాలసీలు అన్నీ.
దేనికి?
నన్ను అడుగుతావేందన్న దేనికంటే నేనేం చేస్తాను, నాకు తెలీదు, నాకు తెలిసిన అంతవరకు.
నాకు తెలియదు వివరంగా చెప్పు.
హలో, గవినేని ఆంజనేయులు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆల్రెడీ ఇప్పుడు పెట్టి ఈ ఛానల్ అట్లాగే పోయింది.
అలాగే బోడేపూడి వెంకటేశ్వర గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆల్రెడీ మానిటైజేషన్ అయ్యి అట్లా షార్ట్లు పెడితే దేనికి లేదు.
ఈ యొక్క ఈ కార్యక్రమానికి మన పెద్దలు మాజీ శాసనసభ్యులు గారు మెక్కడి మల్లికార్జునరావు గారిని
మళ్ళీ
లైవ్ అంటే వాచ్ ఎవరు రావట్లేదు కదా.
అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాం.
ఎట్టొచ్చింది? చూసేటప్పుడు రాదు కదా.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. చాలా పెద్ద ఎత్తున ఈ రోజున రైతు సోదరులందరూ ఇక్కడ రావడం జరిగింది. ఈ రోజు మన వేదిక మీద మన గౌరవ చీఫ్ జీవి ఆంజనేయులు గారు రావడం జరిగింది.
లైవ్ అయిపోయిన తర్వాత చూస్తే వాచ్
అదేవిధంగా మన పక్కనే ఉన్నటువంటి మన ఎమ్మెల్యే మంత్రి గారు గొట్టిపాటి రవికుమార్ గారు వచ్చారు.
అయిపోయినా
అదేవిధంగా మాచర్ల ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డి గారు వచ్చారు.
నేను 3 ఛానళ్ళు
జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకులు అందరికీ ఈ సందర్భంగా స్వాగతం పలుకుతూ, మరి గత ఈ ఎడ్ల పందాన్ని ఏర్పాటు చేసినటువంటి కమిటీ వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, స్వర్గీయ మా తండ్రి గారు చంద్రబాబు గారి పేరిట 20 సంవత్సరాల క్రితం ఈ మరి ఈ గ్రౌండ్ ఏర్పాటు చేయడం జరిగింది.
నేను 2 ఛానళ్ళు
అప్పటి నుంచి కూడా వచ్చేటటువంటి రైతులు సోదరులందరూ కూడా భోజన వసతిని ఏర్పాటు చేసే అవకాశం ఇచ్చినటువంటి రైతు కమిటీ వారికి ముందుగా నేను ధన్యవాదాలు ఏర్పాటు చేస్తున్నా. అదేవిధంగా మన ప్రాంత ఎలవేల్పు మొదలమచ్చిపటి వీరాంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో ఇక్కడ కులాలకి మతాలకి పార్టీలకు అతీతంగా రైతు కమిటీ పేరున ఈ రోజున మనం గత 20 సంవత్సరాల నుంచి కార్యక్రమాలు నడుపుకుంటా ఉన్నాం. ఈ సంవత్సరం కూడా నడుపుకుంటా ఉన్నాం. చూసినట్లయితే మంచి అక్కడ దేవస్థానం దగ్గర కమ్యూనిటీ హాల్ ఉంది. అదేవిధంగా మంచి సత్రాన్ని కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా మరి దేవుడి పేరు మీద మనం సత్రాన్ని నిర్మించుకున్నాం. త్వరలో దాన్ని కూడా పూర్తి చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రైతు మంచి పంటలు పడ్డాయి, అందరూ రైతులు కూడా సంతోషంగా ఉన్నాం అన్నప్పటికీ కొద్దిపాటిగా ఆ మిర్చికి సంబంధించి కూడా కొద్ది రైతులు మరి తేడా ఉంది. దాన్ని వచ్చే సంవత్సరం అధిగమించడానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, చంద్రబాబు గారి నేతృత్వంలో ఈ రాష్ట్రం మొత్తం కూడా అభివృద్ధి చెందుతా ఉంది. రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంది, పోలవరం నిర్మాణం జరుగుతూ ఉంది. త్వరలోనే మన రైతులకి మన ప్రాంతానికి కూడా మన జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో మనకి ఖచ్చితంగా గోదావరి నీళ్ళు వస్తాయని ఈ సందర్భంగా మనవి చేస్తూ అనేక అభివృద్ధి కార్యక్రమాలకి ప్రభుత్వం ముందుకు తీసుకుపోతా ఉంది. మనందరూ అదృష్టం, 3 సార్లు ఎమ్మెల్యే గారు కేబినెట్ హోదాలో ఈ రోజున జీవి ఆంజనేయులు గారు మంత్రి పదవిలో ఉన్నారంటే తప్పనిసరిగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునేటటువంటి చక్కటి అవకాశం మనకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారని సందర్భంగా తెలియజేస్తూ, రైతులందరూ కూడా మరోసారి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడు మాచర్ల ఎమ్మెల్యే పెద్ద గౌరవనీయులు గత 20 సంవత్సరాల నుంచి కూడా అక్కడ అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ అత్యధిక మెజార్టీతో ఈ జిల్లాలోనే గెలిచినటువంటి బ్రహ్మానందరెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సబ్స్క్రైబర్లు వస్తారు.
సభాధ్యక్షులు.
ధన్యవాదాలు.